రంగారెడ్డి జిల్లా మీర్పేటకు చెందిన మిస్సింగ్ బాలుడు మహిధర్ రెడ్డి ఆచూకీ లభ్యమైంది. తిరుపతిలో మహిధర్ రెడ్డిని పోలీసులు గుర్తించారు. తిరుపతిలో బాలుడు తిరుగుతుండగా స్థానికులకు అనుమానం వచ్చి ఆగారు, అడగడం జరిగింది. దీంతో తనది హైదరాబాద్ అని చెప్పడంతో బాలుడు తండ్రికి ఫోన్ చేసి మాట్లాడారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బాలుడి ఆచూకీ కనిపెట్టారు. అతన్ని తీసుకురావడానికి తిరుపతి బయలుదేరారు కుటుంబ సభ్యులు. ఈ నెల 4వ తేదీ సాయంత్రం నుంచి బాలుడు కనిపించకుండా పోయాడు. అతను మలక్పేట రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకున్నట్లు గుర్తించారు. రంగారెడ్డి జిల్లా మీర్పేటకు చెందిన మిస్సింగ్ బాలుడి మహిధర్ రెడ్డి ఆచూకీ లభ్యమైంది. తిరుపతిలో మహిధర్ రెడ్డిని పోలీసులు గుర్తించారు. తిరుపతిలో బాలుడు తిరుగుతూ ఉండగా స్థానికులకు అనుమానం వచ్చి ఆ బాలుడిని అడిగారు. దీంతో తనది హైదరాబాద్ అని చెప్పడంతో బాలుడి తండ్రికి ఫోన్ చేసి మాట్లాడారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా బాలుడి ఆచూకీ కనిపెట్టారు. అతన్ని తీసుకురావడానికి ఇప్పటికే కుటుంబ సభ్యులు తిరుపతి బయలుదేరడం జరిగింది. ఈ నెల 4వ తేదీ నుంచి బాలుడు కనిపించకుండా పోయాడు. అతను మలక్పేట రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకున్నటువంటి విజువల్స్ మనం స్క్రీన్లో క్లియర్ గా చూస్తున్నాం. బాలుడు ఒక్కడే వచ్చి అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అడిగి తెలుసుకుందాం. రైట్ సునీల్, మనం సీసీటీవీ ఫుటేజ్ లో క్లియర్ గా చూస్తున్నాం, ఎవరు కిడ్నాప్ చేసినటువంటి పరిస్థితులు కాదు, బాలుడే క్లియర్ గా వచ్చి స్టేషన్ లో టికెట్ తీసుకుని తిరుపతి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అసలు ఎందుకు వెళ్ళిపోయాడు, ఏంటి, కుటుంబ సభ్యులు ఏమనుకుంటున్నారు, డీటెయిల్స్ ఏంటి సునీల్?
మీర్పేట జిల్లెలగూడలో మిస్ అయినటువంటి బాలుడి ఆచూకీ లభ్యమైంది. తిరుపతిలో ఆ బాలుడిని గుర్తించారు. ప్రస్తుతం ఆ తిరుపతిలో పోలీసులు ఆ బాలుడిని సురక్షితంగా పోలీసుల వద్ద సురక్షితంగా ఉన్నాడు. కుటుంబ సభ్యులకు కూడా ఆ సమాచారం ఇచ్చారు. ఆ బాలుడు మహీధర్ రెడ్డిని తీసుకొచ్చేందుకు కుటుంబ సభ్యులు కూడా తిరుపతి బయలుదేరి వెళ్ళారు. ఆదివారం మధ్యాహ్నం ఇంటి నుంచి ట్యూషన్ కు వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళాడు మహీధర్ రెడ్డి. కానీ 4 గంటలైన 3 గంటలకు ట్యూషన్ కు వెళ్ళాడు. 4 అయినప్పటికీ ట్యూషన్ కి రాకపోవడంతో ట్యూషన్ టీచరే పేరెంట్స్ కి ఫోన్ చేసింది, మహీధర్ రాలేదని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు కంగారు పడ్డారు. మొదట స్థానికంగా వెతికారు. ఆచూకీ లభించకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగినటువంటి పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు. ఓ వ్యక్తి మహీధర్ ని బండిపై వెళ్తున్నటువంటి దృశ్యాలు పోలీసులకు చిక్కాయి. ఆ బండి నెంబర్ ఆధారంగా అతన్ని విచారించారు. తనకు మహీధర్ ఎవరో తెలియదు, తనకు లిఫ్ట్ అడిగితే ఇచ్చానని చెప్పేసి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు పోలీసులు ఇంకా విస్తృతంగా గాలింపు చేపట్టారు.
మొత్తం కూడా సీసీ కెమెరాలను జల్లెడ పట్టారని చెప్పుకోవాలి. ఈ క్రమంలో పోలీసులకు కీలకమైనటువంటి ఆధారం దొరికింది. మలక్పేట ఆ రైల్వే స్టేషన్ లో బాలుడు ఆదివారం సాయంత్రం ఆ టికెట్ కౌంటర్ వద్ద తిరుపతికి టికెట్ తీసుకున్నట్టుగా గుర్తించారు. ఆ మేరకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా కొంత అలర్ట్ చేశారు. తిరుపతిలో ఆ బాలుడి ఫోటోలను కూడా పంపించినట్టు తెలుస్తుంది. ఎవరికైనా కనపడితే ఆచూకీ చెప్పాలని చెప్పేసి కూడా స్థానికంగా అక్కడి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ మేరకు తిరుపతి కొండపైన ఆ బాలుడు ఒంటరిగా తిరుగుతున్నటువంటి ఆ బాలుణ్ణి స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అతన్ని దగ్గరికి తీసుకుని ప్రశ్నించడం కూడా జరిగింది. తాను ఇంట్లో చెప్పకుండా తిరుపతి వచ్చానని చెప్పేసి తనది మీర్పేట జిల్లాలో కూడా అని చెప్పినట్టు తెలుస్తుంది. ఆ మేరకు ఆ పోలీసులు కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. అయితే మొదట ఇదంతా కూడా ఆ వ్యక్తి, ఆ బండిపై వచ్చినటువంటి వ్యక్తి ఆ మైదర్ని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ కేసుగా ఆ పోలీసులు కూడా అనుమానించారు. కానీ ఆ బండి పై వెళ్తున్నటువంటి దృశ్యాలను చూసినప్పుడు మైదర్ అంటే కిడ్నాప్ కాకుండా మైదరే ఆ బండి పై ఎక్కి కూర్చోవడం,
అసలు ఇంటి నుంచి మహిదర్ ఎందుకు బయటకు వచ్చాడు, ఎందుకు వెళ్ళిపోవాలని అనుకున్నారు? కుటుంబ సభ్యులు ఏమైనా మందలించారా? ఆ డీటెయిల్స్ అని తెలుసాయా?
ప్రస్తుతం కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళనలో ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా వాళ్ళు తాము మైదర్ సంబంధించి ఇవి వివరాలు అంటే ప్రస్తుతం ఆ బాలుడు ఎక్కడన్నా సురక్షితంగా రావాలి అన్న ఫీలింగ్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ఏమీ పూర్తిగా చెప్పలేకపోతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అంటే ఇంట్లో కూడా వాళ్ళని బెదిరించినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లేదు. ఎందుకనంటే వాళ్ళు చాలా ఫ్రీగా ఉన్నారు బాలుడితో. బాలుడే ఒకవేళ బడికి పోవడం కానీ ట్యూషన్ కి కానీ పోవడం ఇంట్రెస్ట్ లేకనే ఇట్లాంటిది జరిగి ఉండొచ్చు అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకనంటే ఇటు పేరెంట్స్ కూడా చాలా వాళ్ళు మాటలలో బాలుడిని కోపడినటువంటి దాఖలాలు లేవు కాబట్టి వాళ్ళు బాలుడికి సంబంధించి హోంవర్క్ చేయకపోవడమో లేకపోతే తను ఇంకా స్కూల్ కి పోవడం ఇంట్రెస్ట్ లేకనో లేకపోతే ట్యూషన్ కి పోవడం ఇంట్రెస్ట్ లేకనో ఇట్లా ఏదో ఒక కారణంగా ఆ బాలుడు వెళ్ళి ఉండొచ్చు అన్న అనుమానాలను పోలీసులు వ్యక్తం చేస్తున్నారు.
Right
మరి ఈ రోజు సాయంత్రానికి మైదర్ని తిరుపతి నుంచి హైదరాబాద్ తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత తల్లిదండ్రులకు కూడా అప్పగించబోతున్నారు. ఆశ.
Sunil, thanks for the update.